హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అంటే pulao లాగా చేశాను, సింపుల్గా అనమాట. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మనం అన్నీ కట్ చేసేసుకున్నాం అనుకో, సింపుల్గా అయిపోతుంది. ఇది వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఇంకా టమోటాలు ఒక మూడు, ఎర్రగడ్డలు పెద్ద ఒక రెండు, పచ్చిమిర్చి ఒక ఆరేడు తీసుకున్నానండి. ఇవేం పెద్ద స్పైస్ ఉండవు అనమాట. ఇంకా వచ్చేసి బిర్యానీ సామాన్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ మనం ముందుగా ఏంటంటే ఈ దీనికి బాగా టేస్ట్ రావాలంటే ముందు మనం నెయ్యి వేయాలన్నమాట. ఆయిల్ కన్నా మెయిన్ నెయ్యి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది, పొడి పొడిగా కూడా వస్తుంది అనమాట. ఇవి బిర్యానీ ఇవన్నీ వేసేసాం కదా, పట్టా లవంగా ఇంకా జాజికాయ జాపత్రి ఇవన్నీ వేసుకోవాలండి. జాజికాయ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. జస్ట్ అది ఒక్క కొంచెం చిన్న పీస్ వేస్తే చాలు, పొడి పొడిగా చేసుకొని. తర్వాత కొత్తిమీర పుదీనా మెయిన్ అనమాట, అవి కూడా వేసుకోవాలా. అవి కూడా మన గీలో ముందు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, మన చిల్లీ, గ్రీన్ చిల్లీ ఇవన్నీ రెండు బాగా దోరగా వేయించుకోవాలన్నమాట, రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత మన టమోటాలను కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని బాగా కలపాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని మనం మగ్గించుకోవాలా. బాగా మెత్తబడేంత వరకు మనము ఇలా కలుపుతూ మూతని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీస్తూ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మన టమోటా తొందరగా మగ్గుతుంది అనమాట, బాగా మెత్తబడుతుంది. ఇలా లిడ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మూత పెట్టుకుంటే మనకు బాగా టమోటా మెత్తగా వస్తుందన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది చాలా సింపుల్గా చూపించానండి, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, పెద్ద టైం కూడా పట్టదు. ఈజీగా లంచ్ బాక్స్లో కానీ మనం గబగబా చేసుకోవాలా అనుకున్నటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మష్రూమ్స్ నేను ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి జస్ట్ ఊరికే కడిగి పెట్టాను అనమాట. అవి కలర్ చేంజ్ అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకున్న తర్వాత మనము మష్రూమ్స్ కూడా వేసేయాలా. మష్రూమ్స్ కూడా కొంచెం సేపు వేగాల వేయించాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనము ఈ మష్రూమ్స్ని మధ్యలోకి కట్ చేసుకొని, నేను ఆ వీడియో నేను తీయలేదు, అందరికీ తెలుసు కదా దాన్ని చూపించేది ఏముందిలే అని నేనేమి కట్ చేసేది అదేమి చూపించలేదన్నమాట. ఇలా కట్ చేసిన దాన్ని మనము ఇలా ఒకసారి మనం లిడ్ పెట్టుకొని తీసి వేయించుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం వాటర్ వస్తాయన్నమాట, వాటర్ ఊరుతాయి ఈ మష్రూమ్స్లో ఉన్న వాటరు. ఇలా చేసుకుంటే మనకు చాలా బాగా ఆ దాంట్లో ఉండే ఆ మష్రూమ్స్లో ఉండే రసం అంతా, వాటర్ అంతా మనకు దిగిపోతుంది అనమాట. కొంచెం కాడేసుకోండి, నేను చూపించలేదు ఇక్కడ. బాగుంటుంది, భలే టేస్ట్ వచ్చిందండి. నాకే భలే ఉంది అని అనిపించింది, అంత బాగుండింది ఇది. ఇంత బాగా వస్తుందని కూడా నేను అనుకోలేదు. సూపర్గా వచ్చింది అసలు, ఎంత అంటే అంత బాగుంది అసలు. మటన్ బిర్యానీ అంత టేస్ట్ వచ్చింది ఇది. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇది చూడండి, వాటర్ అంతా వచ్చేసాయి కదా, కొంచెం కాడేసుకోవాలా. జస్ట్ ఈ బాస్మతి రైస్ నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, ఫోర్ గ్లాస్ వాటర్ పెట్టుకున్నాను. పెద్ద నాన కూడా పెట్టుకోవట్లేదు, నాన పెట్టుకుంటే మనకు కొంచెం బాగుంటుంది. నేను ఇన్స్టెంట్గా చేసేసాను, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతే నానింది. హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది అనమాట. అయినా కానీ చాలా పొడి పొడిగా వచ్చింది ఇది. ఇవి వేసేసినాక మనం ఏంటంటే బాగా వీటిని కూడా ఒకసారి దోరగా వేయించుకోవాలన్నమాట. బియ్యం వేసిన తర్వాత తర్వాత వాటర్ వచ్చి ఫోర్ గ్లాసు దాంతో తీసుకున్నాను నేను రైసు. ఇలా ఫోర్ గ్లాస్ వాటర్ పోసేసాను. ఒకసారి మధ్యలో కలుపుకోవాలా, లేదంటే మధ్య మధ్యలో కలపకూడదు. ఎందుకంటే బాస్మతి రైసు మళ్ళీ కలబెట్టామనుకోండి విరిగిపోతాయి అన్నమాట. కలపకూడదు. ఒకసారి ఫస్ట్లోనే మనం కలుపుకొని ఉప్పు ఇంకా అంతా చూసేసుకొని, నేనేం వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను. ఇంకా వేరే గరం మసాలాలు ఇవి అవి అవి ఏం అవసరం లేదండి, ఇవి వేసుకుంటే చాలు, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా లిడ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా మనము. మూత పెట్టేసుకొని చూడండి మీరు లాస్ట్లో ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంకా అయిపోయింది చూడండి, భలే పొడిగా వచ్చింది, అంత టేస్టీగా వచ్చింది. నెయ్యి వేసుకోవాలా, పైన కూడా ఒకసారి నెయ్యి వేసుకోండి. మీరు దించబోయే ముందు వేసుకున్నారనుకో భలే ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.